హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎండు నెత్తళ్ళ వేపుడు సులువుగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు: శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తాళ్ళు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, నూనె. స్టవ్ మీద ఒక బాల్టీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు 3 చెంచాల ఆయిల్ వేసుకొని కొద్దిగా కాగాక దాంట్లో మనం శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తాళ్ళు దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మాడి పట్టకుండా వేపుకుంటూ ఉండాలి. అస్సలు మాడి పట్టకూడదండి, మాడి పడితే రుచి ఉండదు. సిమ్లోనే పెట్టే వేపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు అర చెంచా పసుపు వేసుకొని నెత్తాళ్ళు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే బాగా నెత్తాళ్ళకి చాలా బాగా పడుతుందండి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. అలా వచ్చినట్లాగా వేపుకుంటూ ఉండాలండి. తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి. నెత్తళ్ళు ఎండు చేపలకి ఏ చేపలకైనా ఉప్పు ఉంటుంది కాబట్టి కాస్త వేసుకోవాలండి. కాస్త వేసుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలండి. కలర్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మాడి పట్టకుండా వేపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకొని మాడి పట్టకుండా 5 నిమిషాల పాటు వేపుకుంటూ ఉండాలండి. మాడి పట్టకుండా వేపుకోవాలి, ఎందుకంటే కారం వేసాక మాడి పట్టేస్తుందండి. 5 నిమిషాల పాటు వేపుకుంటే చాలా బాగుంటుందండి. నెత్తాళ్ళు మనం వాడడానికి ముందే ఎలా శుభ్రం చేసుకోవాలంటే ఒక 4-5 సార్లు పసుపు వేసి కడుక్కోవాలండి. నీసు వాసన ఉండదు. అలా కడుక్కోవడం వల్ల చాలా బాగుంటుందండి. నెత్తాళ్ళు ఇలా బ్రౌన్ షేడ్లో వచ్చిన వరకు వేపుకుంటే చాలండి. రుచికరమైన nethallu fry ready అయిపోయింది. ఈ nethallu fry రైస్తో సాంబార్తో తింటే చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లాగైతే లైక్ చేయండి. Thank you.